పంచాననం వారి కుల విజ్ఞానము ఒక పరిశీలనము. ఇందులోనే మొదటి అధ్యాయము పంచాననులు అనగా ఎవరు అనేటటువంటి ప్రశ్నకి ఇక్కడ మొదటిసారిగా పరిశోధన ప్రారంభించడం జరిగింది. పంచాననులు అనగా తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలోనే కాకుండా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులుగా పిలువబడుతున్న పంచదాయులుగా, పంచాననులుగా, పంచకర్ములుగా, విశ్వకర్మలుగా ఇలా అనేకమైనటువంటి పేర్లలో అనేకమైనటువంటి ప్రాంతాల్లో పిలువబడుతున్నారు. వీరు వృత్తి సంబంధమైనటువంటి వారిగా నేటి కాలంలో పిలువబడుతున్నప్పటికీ కూడా వీరికి ఈ యొక్క భారతదేశంలోనే వృత్తి సంబంధమైనదే కాకుండా వేద విజ్ఞానపరమైనటువంటి అంశాల్లో కూడా విజ్ఞాన సంపద ఎంతో ఉంది అనేటటువంటి అంశానికి సంబంధించి ఈ మొదటి అధ్యాయంలో పేర్కొనటం జరిగింది. ఇక్కడ మనకు మొదటిగా లభిస్తున్నటువంటి ఆధారాలలో ఇక్కడ వేదాల దగ్గర నుంచి తీసుకుంటే ఇందుట్లో వచ్చేసి క్రీస్తు వేదాల్లో ఋగ్వేదంలో వచ్చేసి 10వ మండలంలో Vishwakarma అంటే యా ఈమా భువనాని జుహ్వతే అని చెప్పేసి ఋగ్వేదంలో చెప్పడం జరిగింది. ఇక్కడ Vishwakarma అనేటటువంటి వాడు నిర్మాణ శిల్పము కలిగినటువంటి వారు, అంటే ఏదైనా సరే నిర్మించగలిగినటువంటి వారే విశ్వకర్మలు అని చెప్పేసి చెప్పడం. అంతేకాకుండా ఇక్కడ యజుర్వేదంలో వచ్చేసి యజుర్వేదము 17వ మండలంలో వచ్చేసి విశ్వాం సర్వం జగత్ Vishwakarma క్రియామాణం అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. దీనిలో వచ్చేసి ఏదైనా సరే అంటే ఒక ఏది తీసుకున్నా సరే దాన్ని ఒక వస్తువుగా మార్చగలిగినటువంటి వారు, సృజనాత్మకత శక్తి కలిగినటువంటి వారు, మనోసంకల్పంతో సృష్టిలో దేనినైనా సృష్టించగలిగినటువంటి వారు Vishwakarma అని చెప్పేసి చెప్పడం కనిపిస్తుంది. అంతేకాకుండా సామవేదంలో వచ్చేసి 10వ మండలంలో Vishwakarma విశ్వదేవోహం అని చెప్పేసి చెప్పబడింది. ఈ Vishwakarma విశ్వానికంతటికీ కూడా దైవమైనటువంటి వారు, సకలము సృష్టించినటువంటి వారు అని చెప్పేసి చెప్పడం, ఇవన్నీ కూడా మనకు వేదాలలో కనిపిస్తున్నవి. ఇవే కాకుండా అనేకమైనటువంటి సందర్భాల్లో అంటే విష్ణు సహస్రనామం కానీ లేకపోతే లలితా సహస్రనామాల్లో కానీ చాలా చోట్ల Vishwakarma యొక్క ప్రాశస్తి కనిపిస్తూ ఉంది. ఆ యొక్క Vishwakarma భగవాన్ని యొక్క స్వరూపంగానే సకల దేవతల్ని కూడా చెప్పడం ఆ యొక్క విశిష్టత అనేది కనిపిస్తుంది. దీనికి ఆధారంగానే Vishwakarma ఈ జగత్తంతటికీ కూడా మూలమైనటువంటి మూలకర్త అని తెలుస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క విశ్వకర్మకి సంబంధించి మూలస్తంభ పురాణంలో అసలు ఈ సృష్టి ఆరంభం విషయాన్ని చెప్పవలసి వచ్చినప్పుడు ఈ మూలస్తంభ పురాణంలోనే ఒక శ్లోకంలో న భూమిర్న జలం నచైవ నచాకాశే అని చెప్పేసి శ్లోకంలో, ఆ శ్లోకంలో ప్రతి చోట కూడా అంటే భూమి, ఆకాశము, నీరు, నిప్పు, పంచభూతాలు ఏవి కూడా, నక్షత్ర గ్రహ మండలాది లోకాలు ఏవి కూడా లేనటువంటి కాలంలో స్వయంభుహు విశ్వకర్మాణి, స్వయంగా Vishwakarma తనను తాను సృష్టించుకున్నాడు ఓంకార శబ్దస్వరూపంలో అని చెప్పేసి ఈ యొక్క శ్లోకం ద్వారా మనకు తెలియజేయడం జరిగింది. అయితే దీని ఆధారంగా సృష్టిలో ఏమీ లేనటువంటి సమయంలో, అంటే ఇక్కడ రెండు ఉన్నాయండి. ఏంటంటే ఒకటి కనిపించేది, ఒకటి కనిపించంది. కనిపించంది లేదని కాదు, కనిపించేది అంతా కూడా ఉందని కాదు. అలా ఏంటంటే దృశ్యాదృశ్య రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క భగవత్ స్వరూపమే Vishwakarma. ఆ యొక్క Vishwakarma స్వయంభూ విశ్వకర్మగా తనను తాను బహిర్గతం చేసుకోవడం, ఆ తరువాత ఈ యొక్క సృష్టి నిర్మాణం చేయడం అనేటటువంటి అంశము ఈ యొక్క మొదటి అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. అలా ఏర్పడినటువంటి Vishwakarma నుంచే ఈ యొక్క సకల జగత్తు కూడా నిర్మించబడింది. అతని యొక్క నుంచే సృష్టి, స్థితి, లయ అనేటటువంటివి కూడా సృష్టించబడ్డాయి. ఈ మూడింటికి కూడా మనం త్రిమూర్తుల్ని చెప్తూ ఉంటాము. ఇప్పుడు మనకున్నటువంటి అష్టాదశ పురాణాలు కానీ, లేకపోతే రామాయణ మహాభారత కావ్యాలు ఏవి తీసుకున్నప్పటికీ కూడా అందులో కూడా Vishwakarma యొక్క ప్రాశస్తి చెప్పవలసి వచ్చినప్పుడు విశ్వకర్మని దేవగురువుగా, తర్వాత దానవ గురువుగా, అంతేకాకుండా ఈ లోకంలోనే సకలమైనటువంటి, అదేవిధంగా ఇక్కడ వజ్జ అనేటటువంటి శబ్దాన్ని కూడా విశ్వబ్రాహ్మణులు ఈరోజు వాడటం జరుగుతుంది. దాన్ని ఇంటి పేరుగా ఓజు అని నేడు వాడుతూ ఉన్నారు. ఇది గురు శబ్దానికి గురువు, ఆది గురువు ఎవరు అంటే ఆ భగవంతుడే. ఎందుకంటే సకలము నిర్మాణం చేసేటటువంటి వాడు, నిర్మాణ శిల్పం తెలిసినటువంటి వాడు, దేనినైనా సృష్టించగలిగినటువంటి వాడు, సృష్టించేటటువంటి సృజనాత్మకతా శక్తిని ఈ ప్రపంచానికి అందించినటువంటి వాడు కూడా ఈ Vishwakarma అని చెప్పేసి చెప్పడానికి ఈ యొక్క మొదటి అధ్యాయంలో ఆధారాలని వేదాల నుంచి తీసుకొని, పురాణాల నుంచి తీసుకొని పేర్కొనడం అనేది జరిగింది. అలాగే ఇక్కడ విశ్వకర్మకు సంబంధించినటువంటి సమాచారాల్లో అతి ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, ఈనాడు భగవంతుడుగా చెప్తున్నారు, దేవగురువుగా చెప్తున్నారు, దానవ గురువుగా చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి అంటే భారతదేశంలో కానీ భూమిపైన ఉన్నటువంటి కానీ ఈ యొక్క విశ్వకర్మలు ఎవరు, మరి ఆ భగవంతుడి నుంచి స్వయంగా వచ్చినటువంటి వారా అని చెప్పేసి చెప్పినట్టయితే, ఈ యొక్క సృష్టి ఆరంభమైనటువంటి కాలంలో మనకు లభిస్తున్నటువంటి ఆధారాలను బట్టి చారిత్రక ఆధారాలు తీసుకున్నా, లేకపోతే ఇటు పౌరాణికమైనటువంటి సాహిత్యపరమైనటువంటి వేద సంబంధమైనటువంటి ఆధారాలు తీసుకున్నప్పటికీ కూడా కనిపించేది విశ్వస్వరూపుడైనటువంటి Vishwakarma ఈ యొక్క జగత్కర్త అని చెప్పేసి అందులో మాత్రం మార్పు లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క విశ్వబ్రాహ్మణుల యొక్క వంశారంభము, వంశవృక్షము చూసినట్టయితే వీరు ఈ కుల వృత్తులు చేయడానికి ప్రధానమైనటువంటి కారణాలని అన్వేషించినట్టయితే ఇక్కడ ఈ మానవులందరూ కూడా ఆ యొక్క Vishwakarma యొక్క సృష్టి, ఆ యొక్క Vishwakarma యొక్క సంతానమే అయినప్పటికీ కూడా ఆ యొక్క స్వయంభు Vishwakarma Virat స్వరూపుడు. ఇతను Virat స్వరూపుడైనటువంటి ఆ యొక్క Vishwakarma యొక్క 5 ముఖాలు సద్యోజాత, వామదేవ, తత్పురుష, ఈశానన, అఘోర అనేటటువంటి 5 ముఖాలు కలిగినటువంటి పంచముఖ యొక్క Vishwakarma యొక్క Vishwakarma యొక్క ప్రతిరూపంగా మళ్ళీ ఈ భూమిపైకి వచ్చినటువంటి Vishwakarma మరొక Vishwakarma ఉన్నారు. అతని యొక్క భార్య రచనాదేవి. ఆమె యొక్క సంతానంగా చెప్పబడేటటువంటి వారు మనుమయ త్వష్ట శిల్ప విశ్వజ్ఞులు అనేటటువంటి వారు. ఈ యొక్క మనుమయ త్వష్ట శిల్ప విశ్వజ్ఞులతో పాటుగా మరి వారి ఐదుగురి యొక్క సంతానంగా ఈ యొక్క పంచదాయులుగా చెప్పబడేటటువంటి, పంచాననులుగా చెప్పబడేటటువంటి ఏంటంటే మన గ్రామీణమైనటువంటి ప్రాంతీయమైనటువంటి వృత్తులకి సంబంధించి చూసినట్టయితే మనువు అనేటటువంటి వారు లోహకర్మని నిర్వహిస్తూ, అంటే ఇనుముకి సంబంధించినటువంటి విద్య కొలిమి పనులు చేస్తూ ఈ యొక్క సృష్టిలో కావాల్సినటువంటి సకల లోహ నిర్మాణకర్తలుగా ఉన్నటువంటి వారు మనువంశీయులు. ఆ తరువాత వచ్చేసి మయవంశీయులు. ఇక్కడ వృక్ష సంబంధమైనటువంటి జాతుల్లో ఉన్నటువంటి మెలకువలు, అందులో ఉన్నటువంటి ఆ సంపద ద్వారా మానవాళికి ప్రయోజనాన్ని చేకూర్చడం కోసం వస్తు నిర్మాణ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వారు మయబ్రహ్మలైనటువంటి వారు. వీరు మయవంశీయులుగా, అదే Vadrangi వారిగా ఈ ప్రాంతీయంగా పిలువబడుతున్నారు. ఆ తరువాత వచ్చేసి త్వష్ట అనేటటువంటిది ఏమిటి అంటే మన భారతీయ సాంప్రదాయానికి మూలమైనటువంటిది, మానవ సంస్కృతికి మూలమైనటువంటిది ఏమిటి అంటే కుటుంబ సాంప్రదాయాన్ని మొదటిగా ప్రవేశపెట్టినటువంటి వారు త్వష్ట. త్వష్ట అంటే ఈ భూమిపైన ఉన్నటువంటి వస్తువుల్లో ప్రతీదీ కూడా ప్రయోజనకరం చేయగలిగిన వాడే త్వష్ట. అంటే ప్రతీదానికి ప్రాణశక్తిని కల్పించి దానికి జీవితాన్ని కొంతకాలం ఉపయోగకరంగా మార్చగలిగినటువంటి వాడు. వస్తు నిర్మాణం ఏదైనా సరే తీసుకొని, ఏ వస్తువుని తీసుకొని అయినా సరే దాన్ని ఒక వస్తువుగా మార్చగలిగినటువంటి వాడు, దానికి రూపాన్ని ప్రాణాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు ఎవరు అంటే త్వష్ట బ్రహ్మ. అటువంటి అతను ఈ యొక్క త్వష్టవంశీయులు. వీరికి సంబంధించినటువంటి విజ్ఞానమే త్వష్ట విజ్ఞానము. దీనికి వచ్చేసి వీరిని మన ప్రాంతీయమైనటువంటి కులాల్లో చెప్పేటప్పుడు కంసరి వారిగా చెప్తున్నారు. వీరు ఇప్పుడు అన్నపానాది పాత్రలు, తర్వాత గుడి గోపురాలకు సంబంధించినటువంటి పసిడి కలశాలు, దేవతామూర్తులకి సంబంధించినటువంటి సకల కంచు, ఇత్తడి, రాగి మొదలైనటువంటి వస్తు సంస్కృతిని నిర్మించేటటువంటి వారు. ఆ తర్వాత వచ్చేసి మనుమయ త్వష్ట శిల్ప విశ్వజ్ఞుల్లో శిల్పులు, వీరు చాలా ప్రాముఖ్యతని సంతరించుకున్నటువంటి వారు. భారతీయ సంస్కృతిని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లి ప్రపంచ దేశాలన్నీ కూడా నమస్కరించదగిన విధంగా మలచినటువంటి వారు, మనోవేగ రచనాశక్తి కలిగినటువంటి వారు. వీరిని కొంతమంది ఎలా అంటే ఈ కులవృత్తుల వారు వీరు కేవలం ఏంటంటే రాళ్లను చెక్కుకునేటటువంటి రాతి మనుషులు అని చెప్పేసి ఒకానొక కాలంలో వాళ్ళని విమర్శించినప్పటికీ కూడా ఈ యొక్క మానవాళిలో ఉన్నటువంటి మానవత్వాన్ని, మానవునిలో ఉన్నటువంటి దైవాన్ని పరిచయం చేసినటువంటి వారు ఎవరు అంటే ఈ శిల్పులు. అటువంటి శిల్పులు రాళ్లల్లోనే ఉన్నటువంటి రాళ్లకి జీవాన్ని పోసి ఆ రాయికి కూడా ప్రాణప్రతిష్ఠ చేయగలిగినటువంటి వారు ఆ యొక్క శిలాశిల్పులు. వీరు నిర్మించినటువంటి శిలాశిల్పాలు, వారు నిర్మించినటువంటి ఆ శిలాశిల్పాల్లో ఉన్నటువంటి చారిత్రకమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా మానవ నాగరికతకే కాదు ప్రపంచ మానవ సంస్కృతికి కూడా మూలాధారాలని చెప్పవచ్చు. అటువంటి ఆ యొక్క శిలాశిల్పులకి సంబంధించిందే శిల్ప సంబంధమైనటువంటి శిల్ప విజ్ఞానము. ఆ తరువాత విశ్వజ్ఞ బ్రహ్మ సంతతి వారైనటువంటి వారు, విశ్వజ్ఞులుగా పిలువబడేటటువంటి వారు, ప్రాంతీయమైనటువంటి ఈ యొక్క తెలుగు ప్రాంతాల్లో పిలువబడేటటువంటి Kamsali వాళ్ళుగా చెప్పబడేటటువంటి వారు, బంగారము, వెండి మొదలైనటువంటి వాటితోటి వస్తు నిర్మాణం చేసేటటువంటి వారు, మానవునిలోనే మనోధైర్యాన్ని కోల్పోకుండా ఈ యొక్క సృష్టి నిర్మాణంలో ప్రతిదీ కూడా అందంగా చూపడమే కాదు కాంతివంతంగా చూపడంలో అతి సూక్ష్మమైనటువంటి, అంటే భూమిలో పుట్టి భూమిలో కలవనటువంటి ఏకైక వస్తువు అయినటువంటిది ఈ యొక్క బంగారము. అటువంటి బంగారాన్ని వన్నె తెచ్చి అతి సన్ననైనటువంటి, అతి సూక్ష్మమైనటువంటి, శుభప్రదమైనటువంటి సకల నిర్మాణ కర్తలుగా ఉన్నటువంటి వారు విశ్వజ్ఞ బ్రహ్మ వంశీయులు. వీరిని Kamsali వారిగా చెప్తారు. ఈ ఐదు వృత్తులకి సంబంధించినటువంటి విజ్ఞానాన్ని మొత్తాన్ని కూడా పరిచయం చేస్తూ నా మొదటి అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. ఇందులో వచ్చేసి ఇప్పుడు కుల వృత్తులు, తర్వాత ఆ కులాల యొక్క ఆవిర్భావము, వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క పనికి మూలాధారంగా ఈ పనులను వీళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఒకసారి ఎంచి చూసినట్టయితే ఈ యొక్క Vishwakarma ఈ యొక్క Vishwakarma అనేటటువంటిది, కర్మ అనేది పనికి సంబంధించింది. కర్మ అతను చేస్తున్నటువంటిది ఏంటి అంటే సృష్టి నిర్మాణ చేయడమే తన యొక్క కర్మగా కలిగి ఉన్నటువంటి వాడు Vishwakarma. అటువంటి వారి యొక్క సంతానంగా చెప్పబడేటటువంటి విశ్వకర్మీయులు ఎవరైతే ఉన్నారో వీరు ఈ యొక్క సృష్టి నిర్మాణ దశలో సృష్టి నిర్మించినటువంటి ఈ సృష్టిలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా మనోధైర్యాన్ని కల్పించడమే కాకుండా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు చేసేటటువంటి సృష్టి, స్థితి, లయ అంటే మానవుల్లో పెరుగుదల, అభివృద్ధి, తర్వాత వాళ్ళ యొక్క ప్రయోజనము, సకల మానవ సౌభాగ్యం కోసం, సకల జనుల యొక్క శ్రేయస్సు కోసం తమ యొక్క పని చేయడమే పనిగా పెట్టుకున్నటువంటి, తమ వృత్తిగా ఎంచుకున్నటువంటి వారు ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు. బ్రహ్మ యొక్క బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వారు, సృజనాత్మకతా శక్తి కలిగినటువంటి వారు. బ్రహ్మ యొక్క కర్మ ఏమిటి అంటే అందరి యొక్క శ్రేయస్సు కోసం నిర్మాణం చేయడం, అదే విశ్వబ్రాహ్మణుల యొక్క కర్మ. అందుకే వీరిని విశ్వబ్రాహ్మణులు అన్నారు. అదేవిధంగా మన ప్రాంతీయమైనటువంటి బ్రహ్మకర్మ ఏమిటి, బ్రాహ్మణులు చేసేటటువంటిది ఏమిటి అంటే ఈ యొక్క పూజ కార్యక్రమాల్ని నిర్వహించటం. దేనికోసం పూజ చేస్తున్నారు అంటే సకల మానవుల యొక్క శ్రేయస్సు కోసం చేస్తున్నారు. అదే శ్రేయస్సును కోరి పనిచేస్తున్నటువంటి వారు కూడా విశ్వబ్రాహ్మణులు. కాబట్టి ఇక్కడ విశ్వబ్రాహ్మణ అని. అంతేకాకుండా వీరు చేసేటటువంటి ప్రతి వస్తువుకి కూడా జీవం ఉంటుంది. ఎలా జీవం ఉంటుంది? వీళ్ళు చేసేది కేవలం వస్తు నిర్మాణమే కదా అని చెప్పేసి కొందరు అనుకుంటే కాదు. ప్రతి జీవికి కూడా భగవంతుడు పంపించినప్పుడు పుట్టుక, మరణము అనేటటువంటివి రెండు ఎలా అయితే నిర్దేశించబడతాయో అలాగే ప్రతి వస్తువు కూడా నిర్మాణం చేసినప్పుడు దానికి కొంత వ్యాలిడిటీ టైం అనేది ఉంటుంది. అంటే దానికి జీవన కాలము, ప్రమాణ కాలము, ఆ కాలాన్ని నిర్ణయించేటటువంటి కాలంలో ఏది ఎంతకాలము, ఏ వస్తువు ఎంతకాలము మన్నగలుగుతుంది, ఎంతకాలము జీవించగలుగుతుంది, ఎంతకాలము ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయము తెలిసినటువంటి వారు ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు. దాన్ని అంచనా వేయగలిగినటువంటి వారు విశ్వబ్రాహ్మణులు. అటువంటి సృజనాత్మకత శక్తి కలిగినటువంటి వారు ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు. అందుకే వీరిని